నమస్కారం, K4 టీవీకి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పంలో దివ్యాంగులు మరియు వయోవృద్ధులకు సహాయ జీవన పరికరాల పంపిణీ కొరకు భారత ప్రభుత్వ అవయవాల తయారీ సంస్థ ALIMCO వారిచే పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ప్రత్యేక గుర్తింపు శిబిరమును సోమవారం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కడా project director Vikas Marmat, APS RTC vice chairman PS Muniratnam పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ దివ్యాంగులను పరీక్షించి వాళ్లకు అవసరమైన సహాయ పరికరాలను వారి అర్హత మరియు అవసరతను పరిగణనలోకి తీసుకొని వారికి పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమం 2 రోజుల పాటు కుప్పం నియోజకవర్గంలో నిర్వహించబడుతోందని అన్నారు. రెండవ రోజు 24వ తేదీ రామకుప్పంలోని జడ్పీ బాలుర ఉన్నత పాఠశాలలో నిర్వహించబడుతుందన్నారు. ఈ అవకాశాన్ని దివ్యాంగులు మరియు వయోవృద్ధులు సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో RDO Srinivasaraju, MPDO Sai Lahari, Kuppam municipal councillor Somasekhar, Telugu Desam party నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు రేపు 2 డేస్ మనం ఇక్కడ కుప్పం కాన్స్టిట్యువెన్సీలో ALIMCO హెల్ప్తో ఫర్ ఆల్ the మనకి డిఫరెంట్లీ ఏబుల్డ్ ఏదైతే ఉన్నారో, different different kind of abilities ఉంటుంది. ఒక పర్సన్కి సపోజ్ వీల్ చైర్ కావాల్సిందే, ఒక పర్సన్కి హియరింగ్ ఎయిడ్ కావాల్సిందే, ఒక పర్సన్కి ఏదైతే మోటార్ వెహికల్ కావాల్సిందే. సో డిఫరెంట్ డిఫరెంట్ ఎబిలిటీ ప్రకారం ప్రజలకు ఏమేమి కావాలి, మనం ముందు డిసెబిలిటీ వర్డ్ యూజ్ చేసాం, కానీ ఇప్పుడు డిఫరెంట్లీ ఏబుల్డ్ యూజ్ చేస్తున్నాము. వాళ్ళందరూ కోసం ఇక్కడ ఈరోజు camp ఆర్గనైజ్ చేస్తున్నాము. ఇక్కడ వాళ్ళకి సేమ్ ప్లేస్లో అసెస్మెంట్ చేసి వాళ్ళకి ఏం ఫెసిలిటీ ఏం కావాల్సిందే, వాళ్ళకి ఎయిడ్ కావాలి లేకపోతే వీల్ చైర్ కావాలి, what ever it is, ఇక్కడ సేమ్ టైంలో ఫైనలైజ్ చేసి with the help of professionals. ఇక్కడ అంటే అన్ప్రొఫెషనల్ ఏం లేదు, ఫుల్ ప్రొఫెషనల్గా ఉంది. వాళ్ళు ప్రాపర్లీ చెక్ చేసి అండ్ 100% ఎలిజిబుల్ ఉంటే వాళ్ళకి ఇక్కడ శాంక్షన్ చేస్తున్నారు విత్ ప్రైస్. అంటే ఈ వెహికల్ ఉంటుంది, ఈ ఎయిడ్ ఉంటుంది. It is supported by Government of India and within 1.5 years, 1.5 month లోపల వాళ్ళకి ఆ ఎక్విప్మెంట్ వస్తుంది. సో ఇక్కడ లో ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి మొబిలైజ్ చేస్తున్నాము. ఇక్కడ ఈరోజు కుప్పం అండ్ గుడిపల్లి సంబంధించి 2 మండల్స్కి ఇక్కడ జెడ్పీ హై స్కూల్ కుప్పంలో చేస్తున్నాం. అండ్ టుమారో రామకుప్పంలో చేస్తాము. రామకుప్పం శాంతిపురం సంబంధించి దాదాపు ఇప్పటి వరకు 200 మెంబర్స్ వచ్చారు జస్ట్ మార్నింగ్ 1 అవర్లో. ఇంకా ఫుల్ డే మన 100% కవరేజ్ 1000 1500 వరకు కవరేజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. We have been fully supported and guided by ఇక్కడ లోకల్ మనకి ఆనరబుల్ ఎమ్మెల్సీ గారు సురేష్ గారు, మునిరత్నం గారు, వాళ్ళు కూడా విజిట్ చేయమన్నారు ఈరోజు. అండ్ వాళ్ళు కూడా పర్సనలీ వస్తారు. And after 1 month when we will distribute, that time will put a very big function. And honourable CM sir కూడా అంటే some of the aids he will also distribute. అది అంటే we are planning. So with this I request everybody who is seeing the video, please come to the camp and if required get the equipments. Thank you.
అదేవిధంగా రేపు రామకుప్పంలో భారత ప్రభుత్వం దివ్యాంగుల సంక్షేమం కోసం ప్రత్యేకమైనటువంటి camp ఆర్గనైజ్ చేయడం జరిగింది. దివ్యాంగులు మరియు వయోవృద్ధులకు సంబంధించినటువంటి వాళ్ళకున్న డిసబిలిటీని ఇక్కడ గుర్తించి వాళ్ళకు ఎటువంటి పరికరాలు ఇస్తే వాళ్ళు సక్రమంగా పనిచేయగలరనే దానికోసం ఈరోజు గుర్తించే కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మన అసిస్టెంట్ డైరెక్టర్ గారు చిత్తూరు నుంచి కూడా ఇచ్చేసారు, వాళ్ళ సిబ్బంది మొత్తం కూడా వచ్చారు. అదేవిధంగా ఇక్కడ ఆర్డీఓ గారు కానీ, ఎంపీడీఓ కానీ, ఇతర అధికారులు అందరూ కూడా ఇక్కడ పనిచేస్తున్నారు. మా ప్రజాప్రతినిధులందరూ కూడా ఇక్కడ కౌన్సిలర్స్ కానీ, పార్టీ నాయకులందరూ కూడా ఉన్నారు. చాలా చక్కగా ఈ camp ఈరోజు మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది దివ్యాంగులు ఈరోజు వచ్చి వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు ఇక్కడ తెలియజేసి వెంటనే వాళ్ళకు ఎటువంటి పరికరాలు ఇస్తే సరిపోతుంది అనేది డిసైడ్ చేసి వాళ్ళ ఫోన్ నంబర్లు కూడా తీసుకొని మళ్ళీ కూడా వాళ్ళకి తెలియజేస్తారు. అప్పుడు ఆ రోజు వాళ్ళు వచ్చినప్పుడు ఆ పరికరాలన్నీ కూడా వాళ్ళకి అందించడం జరిగింది. ఇది చాలా మంచి కార్యక్రమం. దీన్ని భారత ప్రభుత్వం కానీ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం మొత్తం కూడా చాలా చక్కగా ఆర్గనైజ్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సౌకర్యాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు ఎవరికైనా సమాచారం తెలియకుండా రాలేకపోతే రేపు రామకుప్పానికి కూడా వచ్చి ఈ క్యాంపును ఉపయోగించుకోవాలి. చాలా మంచి పరికరాలు వాళ్ళకు ఎంతో విలువైనటువంటి కూడా ఇక్కడ ఉచితంగా వాళ్ళు అందిస్తున్నారు కాబట్టి ఈ సౌకర్యాన్ని తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ దీన్ని ఏర్పాటు చేసినటువంటి యంత్రాంగం మొత్తం కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.